ఎలక్షన్ ఎన్నికల క్యాంపెయినింగ్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర గుంటూరు జిల్లా నుంచి కృష్ణా జిల్లాలో పాత కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో ప్రవేశించడం విజయవాడ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్తో కలిసి సెంట్రల్ నియోజకవర్గంలో వెళ్తుండగా సింగ్నగర్ ప్రాంతంలో జరిగిన దాడి రాష్ట్రం మొత్తాన్ని కుదిపేసింది అంతా షాక్ గురయ్యారు ఈ విషయం అందరికి తెలిసింది అదృష్టం కేవలం అదృష్టం మాత్రమే ఆయనను కాపాడింది ఆ రాయి అందరూ చూసారు రాయో అలాంటి ఆబ్జెక్ట్ ఏది తగిలిన చోట స్పాట్ కరెక్ట్ ఎడమ కన్నొక పైన కొంచెం కింద తగిలిన కన్ను ప్రమాదానికి కను చూపు పోయే అవకాశం ఉండేది అలాగే కొంచెం వెనక పక్కన కణితికి తగిలి ఉంటే కణితకు తగిలి ఉంటే ప్రాణానికే ప్రమాదం జరిగింది ఇలాంటి దుర్ఘటన షాకింగ్ ఘటన అది ఎక్కడ జరిగినా దేశమంతా కూడా కంటి ఖండించింది ప్రధానమంత్రి గారితో సహా ముఖ్యమంత్రులు సీనియర్ నాయకులు అందరూ ఖండించారు త్వరగా కోరుకోవాలని ఆకాంక్షించారు కానీ ఇంకో పక్క ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు కానీ ఆయన ఖండన ఒకవైపు ఉండగానే ఇంకో పక్క ఆ పార్టీ అధికారికంగా ఆ పార్టీ సీనియర్ నాయకులు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఆ పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీగా ఉన్న లోకేష్ ఆయనతో సహా ఈ సంఘటన మొత్తం ఒక డ్రామాగా జరిగిన దుర్ఘటన ఏదైతే ఉందో ఇది జగన్మోహన్ రెడ్డి గారు తనంతరత ఆడించుకునే డ్రామాగా హేళన చేయడం అబ్యూజ్ చేయడం కోడికత్తి టూ పాయింట్ జీరో అనడం అసలు వీళ్ళు రాక్షసుల అనే రకంగా మనుషుల రాక్షసులా అనే రకంగా ప్రవర్తించడం హేయమైన విషయం అది ఇంకా కంటిన్యూ అవుతుంది ఎన్నికల నేపథ్యం ఎన్నికల కమిషన్ ఇప్పుడు మొత్తంగా ఎన్నికల కమిషన్ ఆధీనంలోని అన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి దీనికి ఇంకొక కోణంలో చూస్తే ఈ దాడి జరగడానికి కారణం ఏమై ఉంటుంది ఎవరై ఉంటారని చూస్తే ఎందుకు కారణం ఏదంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఈ మధ్య చాలా రోజుల నుంచి ఈసారి ఆయన నిస్పృహలో ఆ డెస్పరేషన్లో అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడము రెచ్చగొట్టే రకంగా మాట్లాడడము ఆయన పార్టీ కార్యకర్తలను తెలుగుదేశం కార్యకర్తలు కానీ పబ్లిక్గా మాట్లాడే చోట కానీ ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అనేది ఒకటి ఓ పార్టీ అధ్యక్షుడు అనేది ఒకటి ఇవన్నీ కాకపోయినా సాటి తన ఆయనలాగే రాజకీయాల్లో ఉన్నారు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఒక నాయకుడు మనం జనం ఏమనుకుంటారనేది కూడా లేకుండా అభ్యూజ్ చేయడం అనేది మీరందరూ గమనిస్తూనే ఉన్నారు బహుశా ఇడుపులపాయలో మొదలైన ఈ బస్సు యాత్ర ఈరోజు ఇటువైపు రావడం మొదలుపెట్టాక ఇక్కడ ఇంకా జనం ప్రపంచనంలాగా రావడం ఎక్కడ రాత్రి లేటు బాగా పది పదకొండు అయినా కూడా ఇంకా జనం అలాగే ఉండడం వస్తున్న రెస్పాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు చూసారు తట్టుకోలేకనో ఏదో కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎక్కువ చేశారు నిన్నటి దాంట్లో కూడా నిన్న నిన్ననే అనుకుంటా నిన్ననో మొన్ననో మొన్ననే ఈ ప్రాంతంలో ఎక్కడో మాట్లాడినట్టున్నారు సరిగ్గా ఏమన్నారంటే రాయి ప్రతి ఒక్కరూ ఒక రాయి తీసుకోండి ఈ దున్నపోతును ఓడించడానికి ఇచ్చేయండి కొట్టడానికి ఫ్యాన్ అనేది లేకుండా చేయండి ఆ బాధ్యత మీది మీరు ఉండండి తెలుగుదేశం పార్టీ మీతో ఉంటుంది పక్కన మీరు కన్నేరా చేయండి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డిని మెసేజ్ చేయండి ఇది ఎవరైనా రాజకీయాల్లో ఎప్పుడన్నా విన్నామా ఇలాంటి లాంగ్వేజ్ వాడడం ఈయన మాత్రం ఈయనకు మాత్రమే సాధ్యమైంది చంద్రబాబు నాయుడు ఈయన రెచ్చగొట్టడం వలన కోల్డ్ ఏ లేదా వాళ్ళంతట వాళ్ళు ఈయన ఈయన తమ్ముళ్ళు ఎలాగైతే ఇంతకాలంగా తయారవుతూ వచ్చి ధోరణికి అలవాటు పడ్డారో దానివలన మొత్తం మీద ఈ దాడి ఒక పథకం ప్రకారము ప్రీ మెడిటేటెడ్ ప్రీ మెడిటేటెడ్ కోల్డ్ బ్లడెడ్ అటెంప్ట్ అటెంప్ట్ ఆన్ లైఫ్ ఆహ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ని మా పార్టీ అధ్యక్షుడి మీద అనేది స్పష్టంగా కనిపిస్తోంది ఎందుకనేది కూడా రిపీటెడ్గా చెప్తున్నాము మళ్ళీ చెప్తాను ఆ రాయి వచ్చి రాయో ఆబ్జెక్ట్ ఏదో చాలా ఫోర్స్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నుదుటం తగిలి కంటి దగ్గర అక్కడ నుంచి మళ్ళీ పక్కన వెళ్ళి వెలంపల్లి శ్రీనివాస్ గారి కంటికి డైరెక్ట్ తగిలింది ఆయన కన్చూపు ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్ అంటున్నారు స్క్రాచెస్ ఉన్నాయి అంటున్నారు ఆయనది ఇంకా అదృష్టం ఎంత అదృష్టం అంటే కన్ను పోయేంత వరకు పోయి మళ్ళీ వెనక్కి వచ్చినట్టు అదృష్టం చూస్తే క్లియర్గా తెలుస్తుంది ఒక వ్యక్తికి తగిలిన తర్వాత అంత ఫోర్స్ఫుల్గా మళ్ళీ అంతే ఫోర్స్తో ఇంకొకరికి తగలడం అంటే అది చేత్తో విసిరిందో లేక ఏదైనా ఇంకో చిన్న కేటపుల్ లాంటి దానికంటే కూడా ఇంకా పవర్ఫుల్ ఆయుధం మీద వాడినారేమో అనిపిస్తుంది డిస్టెన్స్ కూడా కొంత ఎక్కువ నుంచి వచ్చినట్టుంది పక్కనే బిల్డింగ్లు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఇన్వెస్టిగేషన్గా తేరాల్సిన అంశాలు ఎవరో షార్ప్ షూటర్ అయి ఉండాలి గురి తప్పకుండా కొట్టగలిగిన వాడు ఉండాలి ఈయన తగ టక్కున తల తిప్పడం వల్ల ఇటు తగిలినట్టుంది ఒకవేళ స్ట్రైట్ ఉంటే కన్ను తగిలినొచ్చు లేదా కన్ను తగిన తగిలిండచ్చు కొంచెం తిప్పి సో ఇంతగా క్లియర్గా కనపడుతున్న ఇది ఎవరు ముందే అనుకొని ఒక ప్లేస్ వెతుక్కొని అక్కడ ఉండి అక్కడ నుంచి ఆ టైంకు కరెక్ట్గా షూట్ చేశారు కొద్దిలో అదృష్టం కొద్దీ అది మిస్ అయింది లేకపోతే ప్రాణానికే ప్రమాదం ఉండేది అక్కడి నుంచి ఇది ఎవరై ఉంటారు ఓ పవర్ఫుల్ పొలిటికల్ సపోర్ట్ లేకుండా ఇలాంటివి చేయలేదు ఇంకో పక్క ఈయన రెచ్చగొట్టి వాళ్ళని తయారు చేస్తున్నారు ఇవన్నీ ఈరోజు ఎన్నికల కమిషన్కు నివేదించాం ఇవన్నీ నివేదించి ఈ నేపథ్యంలో తక్షణం ఇప్పటికే ఇచ్చాము ఇంతకుముందు అయ్యా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు నోటీసులు ఇవ్వడం కాకుండా రిస్ట్రైన్ చేయండి మీ పరిధిలోకి వస్తుంది అని ఇలాగే ఎన్నికల కమిషన్ వారికి కంటిన్యూస్ ఇస్తున్నాం వీళ్ళు నోటీసులు ఇస్తున్నట్టున్నారు అయినా ఫలితం లేదు ఈరోజు జరగరాని ఇదే జరిగింది ఈ నేపథ్యంలో ఇప్పటికైనా దీన్ని సీరియస్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని ఆ పార్టీ నాయకులను మొత్తం ఇలాంటి హేట్ స్పీచెస్ కానీ రెచ్చగొట్టే ఇన్స్టి ఇన్స్టిగేట్ చేసే రెచ్చగొట్టే స్పీచెస్ కానీ కార్యకర్తలకు వాళ్ళకి ఇచ్చి ఇలాంటి దారుణాలకు కారణం కాకుండా తక్షణం నియంత్రించాల్సిందిగా కోరుతూ ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాం తక్షణం స్పందిస్తామని అన్నారు విచారణ మేము వీళ్ళని అడగలేదు విచారణ పోలీసు డీజీపీ గారికి ఇప్పుడు కలవబోతాం ఆయనకు రిక్వెస్ట్ ఇస్తాం స్పీడీ త్వరగా చేయమని ఆధారీ కాకుండా దోషులు పట్టుకునే ప్రయత్నం చేయకుండా ఇది చేస్తాం అప్రాప్రియేట్ ఇది ఎట్లనేది అది చూడండి వాళ్ళు వాళ్ళు దీన్ని దాడి చేయడానికో దానికో కావాలని ఇది చల్లడానికో మేము ఈరోజు గవర్నమెంట్లో ఉన్న ఈరోజు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలోనే అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది చంద్రబాబు నాయుడు లాగా పంతొమ్మిది ఇరవై చంద్రబాబు నాయుడు అప్పుడు సీఈఓను బెదిరించినట్టు దబాయించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అలా బిహేవ్ చేయలే చేయము కూడా ఏ రోజైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిందో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందో ఆ రోజు నుంచి ప్రభుత్వం దీని రోజువారీ కార్యకలాపాల గురించి డిస్టెన్స్ అయ్యింది మన నాయకులు కానీ మంత్రులు కానీ ముఖ్య సాక్షాత్ ముఖ్యమంత్రి గారు సో అలాంటప్పుడు ఇక్కడ ఏదో ఎవరినో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇంకోటి చేయించుకోవడము ఇది చేయాల్సిన అవసరము లేదు అండ్ జరిగిన ఇన్సిడెంట్ వాస్తవం అని రాష్ట్రము దేశము ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు కూడా దాడిని ఖండిస్తున్నానంటే జరిగింది అని అందరూ అంటున్నప్పుడు ఫిజికల్గా గాయం కనపడుతున్నప్పుడు అది సెన్సిటివ్ స్పాట్ అయినప్పుడు ఇది లేదు అని మీరు నాటకం ఆడుతున్నారు వాళ్ళు వీళ్ళు ఎలాంటివి అన్నాడగచ్చు ఏమైనా అని వాళ్ళు తప్పించుకోవాలని చూస్తున్నారు అనుకున్నది జరగనందువల్ల సో మా వరకు మేము అడిగింది ఇక్కడ నియంత్రించమని అడిగాము ముందు ఈయన అందరినీ రెచ్చగొట్టక చాలు రాజకీయ నాయకులు అంటే పార్టీ అంటే ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పాలి దాని ప్రకారం ఆయన ఏం చేస్తారో చెప్పచ్చు మేమేం చేయలేదో చెప్పొచ్చు లేదా గతంలో ఆయన ఏం చేశాడో చంద్రబాబు నాయుడు గారు రేపు ఏం చేస్తాడో చెప్పి ఓట్లు అడగచ్చు ఈ బూతులు తిట్టడము రెచ్చగొట్టడము ఇవన్నీ చేతకాంతరం వల్ల అసమర్థత వల్ల చేస్తున్నాయి

సో నాకు నాకు గుర్తుండి సంఘటన జరిగింది ఎయిట్కో ఎంతకో అయితే నైన్ నైన్ థర్టీ తర్వాత ఎప్పుడు అసలు ఫస్ట్ ఫొటోస్ బయటకు ఇచ్చాము వన్ అవర్ తర్వాత ఫొటోస్ అసలు ఫస్ట్ జరిగింది అనగానే దాన్ని అది ఎంత దాని సివిరిటీ కూడా మాకు తెలియదు బహుశా కూడా ఆకతాయి విసిరి ఉండొచ్చు కింది నుంచి విసిరి దాడే కానీ తర్వాత చూసిన తర్వాత ఆ బ్లీడింగ్ కానీ ఆ జరిగిన స్పాట్ కానీ ఆ డెప్త్ కనపడుతున్నది కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాస్ తగిన తర్వాత ఇది సంథింగ్ ఇది ఎవరో షూట్ చేస్తే లేదా కేటాపల్ ముందు కేటాపులు తర్వాత ఏం గన్ ఇట్లా రకరకాల ఆలోచనలు వచ్చాయి వచ్చాక సివిరిటీ తెలియాలి కాబట్టి ఇది రిలీజ్ చేయాలని అప్పుడు రిలీజ్ చేశాం చంద్రబాబు నాయుడు గారిలాగా వాళ్ళ పార్టీలాగా డ్రామాలు ఆడాలంటే వాళ్ళన్నట్టు చేయొచ్చు ఆ తర్వాత అరగంటకు బయటకు వచ్చి మాట్లాడింది జరిగింది సీరియస్ సంఘటన నాయకులు మాట్లాడకుండా ఎందుకు ఉంటారు తెలియగానే ఫోన్లు రావడం అంటే మీకు మీడియా కూడా వచ్చింటాయి జిల్లాల్లో కూడా ఏం జరిగింది ఏం అని రియాక్ట్ అవుతారు మనం ప్రాణానికి ప్రాణంగా చూసుకునే నాయకుడికి ఇలాంటి జరిగింది రియాక్ట్ కాకుండా ఎందుకుంటారు సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి పోలీస్ వైఫల్యం వల్ల జరిగిందని టీడీపీ ఈసీఐకి ఒక లెటర్ రాసింది సార్ డీజీపీ గారిని విజయవాడ సీపీని ట్రాన్స్ఫర్ చేయాలి ఇష్యూకి అదే మాకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే మాకంటే కూడా వాళ్ళకి ఎక్కువ మా భద్రత గురించి పట్టేట్టు మాట్లాడుతున్నారు రెండు అంటున్నారు వాళ్ళు ఒకటి కరెంటు తీశారని చంద్రబాబు నాయుడు బస్సు ఎక్కినా తీస్తారు అంటే ఎవరో ఎవరు చస్తాడు తగిలి వాళ్ళ కరెంట్ వైర్లు ఆయన ఎక్కినా బస్సు ఎక్కినా ఎక్కడైనా ఎవరో తీక తప్పదు అది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరుగుతుంది అది ఇప్పుడు ఎక్కడ కూడా తీస్తారు ఒకవేళ తీయకపోతే ఆయన మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినా ఇస్తాడు ఆ వైర్లు ఎవరికైనా తగలొచ్చు తెగి పడవచ్చు అందువల్ల ఆ సేఫ్టీ దీనికోసం అది చేస్తారు అది అందరికి తెలిసిన విషయం రెండవది భద్రతా వైఫల్యం దాడి జరిగినప్పుడు భద్రతా వైఫల్యం అనేది మెయిన్ అవుతుంది అది డిపార్ట్మెంట్ తెలుసుకుంటుంది గవర్నమెంట్ తెలుస్తుంది నిలవచ్చు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి కావాల్సింది కావాల్సింది అడిగితే ఎవరు దాడి చేశారో పట్టుకోమని అడగారా అది అడగట్లేదు ఎందుకు ఇక్కడ దీని నుంచి డైవర్ట్ చేసి చేసుకున్నారో లేకపోతే చుట్టూ ఉండేవాళ్ళు సరిగ్గా లేరని చెప్పే ప్రయత్నం ఏదైతే ఉందో అది తమ మీద వస్తున్న దాన్ని తప్పించుకోవడానికి తెలుగుదేశం పార్టీ వేసిన ఎత్తుగడ దర్శనం ఓటు కాదు నిజానికి భద్రతా వైఫల్యం గురించి వాళ్ళు ఏం చేయగలరు ఇక్కడ ఎవరున్న భద్రతా వైఫల్యం వల్ల జరిగిందంటే చాలా అప్పుడు అలిపిరి సంఘటన జరిగింది నాకు గుర్తుండే రాజశేఖర రెడ్డి గారు అది భద్రతా వైఫల్యం అని ఏమన్నలా సంఘీభావంగా వెళ్ళారు మౌన దీక్ష చేశారు ఎందుకంటే ఇన్సిడెంట్ జరగడం అనేది అటాక్ చేసేవాడు ఎంత భద్రత ఉన్నాయో ఏ రకంగా చేయించుకొని వాడికి తెలుగు వాడికి ఉంటుంది ఆలోచన దాన్ని డిఫెండ్ చేయడంలో పబ్లిక్లో ఉన్నప్పుడు కుదరకపోతే ఎందుకు కుదరలేదు ఏమన్నా అలాంటి లేయర్స్ అనుకున్న లేవా ఆ వలయాలు కానీ ఇంకోటి కానీ సెక్యూరిటీ తగినంత లేదా అనేది తర్వాత చూసుకుంటారు బట్ ఇమ్మీడియట్ అటెన్షన్ దేని మీద ఉండాలి అరే కొంచెం ఇది అయితే మనిషికి ఏమయ్యేది అనే ఆలోచన రావాలి ఎవరు అటాక్ చేస్తారో వాళ్ళు ఎక్కడ ఉన్నారో పట్టుకోమని అడగాలి త్వరగా కోలుకోమని ఆకాంక్షించాలి మా వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళని అంటున్నది కరెక్ట్ కాదని వాళ్ళు అనుకుంటే మీరు అంటున్నది కరెక్ట్ కాదప్ప మాకు సంబంధం లేదని చెప్పచ్చు అంతేగాని వాళ్ళే కంక్లూజన్కి వచ్చి యాజ్ యారైంది గవర్నమెంట్ అన్నట్టు ఒక్కటి అన్నట్టు డెసిషన్ మేకర్స్ అయినట్టు అది భద్రతా వైఫల్యం కరెంటు తీసుకొని చేతాల చేసుకున్నాడు డ్రామాలు వేసుకున్నారు ఇవన్నీ అనడం చూస్తే మరింత బలపడుతుంది మనం వెళ్ళేదాన్ని ట్వీట్లు తర్వాత ట్వీట్లు పెట్టడం అదే నేను అదే అన్నా కదా ఆయన ఆయన అట్లా ఖండించడము ఆయన కూడా ఏదో అధికారుల మీద చర్యలు తీసుకోవాలన్నాడు ముందు వాడిని పట్టుకోమని కాదు ఈయన త్వరగా కోలుకోవాలా దాని మీద కాకుండా ఎవరి మీద చర్యలు తీసుకోవాలి దానికి సంబంధించినంతవరకు మోడీ గారు అనేది ఆయన ఏ ఏ రాజకీయ పార్టీ అయినా నిజంగా ప్రజల్లో ఉండాలనుకుంటే రాజకీయాలు సీరియస్గా చేయాలనుకున్న వాళ్ళు అట్టే అట్టే వ్యవహరిస్తారు ఎందుకంటే ఈరోజు ఒకరికి జరిగింది రేపు ఇంకోరికి జరగచ్చు ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఏదున్నా డిబేట్ల ద్వారా జరగాల చర్చలు కానీ మన అభిప్రాయాలు చెప్పుకోవాలా విభేదించవచ్చు అంతేగాని ఇగో ఇలాంటివి జరిగితే రేపు జనంలోకి లేక ఊరు పోవాలన్నీ కూడా భయపడతారు ఇది ఇవి పరిష్కారం అనుకుంటే అలాంటివి ఎక్కడ జరిగినా ఖచ్చితంగా ఖండిస్తారు ఒక్క ఇది ఈ రాష్ట్రంలో మన మన కర్మ ఏమంటే ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ వ్యవహారంలోనే దానికి భిన్నంగా జరుగుతుంది అదే ఇది ఎవడన్నాయి మనిషిని ఎవడు నమ్ముతాడా ఎవడో రాక్షసులు అయితే తప్ప ఇలాంటి ఆలోచన వస్తదా మనిషిని ఎవరికి ఎవరికన్నా అటాక్ కంటి కొట్టుకుంటారా చంద్రబాబుని కొట్టుకోమని చూస్తా అలిపిరిలో ఆయన అట్లే ఎగిరిపడినాడా తనే చేసుకున్నాడా తనే చేసుకున్నాడు సానుభూతి కోసం మళ్ళీ ఎలికలు పోవాలని చూశాడు కదా అప్పుడు ఎవరు అనలేదు ఇలాంటి చిల్లర మాటలు ఎవరు మాట్లాడలేదు అనడానికి ఎట్లా వస్తుంది అంటే జనం ఉమ్మేస్తారు మొహం మీద అనేది ఉండాలి కదా వీళ్ళకి ఆలోచన కూడా ఉండట్లేదు అసలు అస్సలు ఉండవు ఎందుకు ఉండవు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాదు ఇంతకుముందు కూడా అక్రమంగా ఏమేమి చేసినా ఎన్ని చేసినా అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ దాష్టికాలు అవన్నీ ఎన్ని ఉన్నాయి దుర్మార్గాలు ఎన్ని ఉన్నాయి కూడా ప్రశాంత శాంతియుతంగానే ఎదుర్కొంటూ వచ్చాం ప్రజలు తీర్పు కోటం ప్రజలు కూడా అట్లే ఆదరించారు ఈరోజు కూడా అంతే వాడు ఎవరో చేసిన వాడు ఎవరో దొరకడం ఎట్లా చట్టం దారి పని చేసే దాన్ని దానికి తగినట్టు మనం వీలైనంత వరకు వాళ్ళకి స్పేస్ ఇవ్వాలనే ఆలోచన అలాగే ఇలాంటి వాటిలో పడడం కాకుండా అందుకే రేపొద్దున మళ్ళీ యాత్ర మొదలవుతుంది ఈరోజు విశ్రాంతి తీసుకుని రేపొద్దున మొదలవుతుంది అల్టిమేట్ ఇది ప్రజా కోర్టులో ఉన్నాం ప్రజలు నిర్ణేతలు వాళ్ళు నిర్ణయించుకున్నారు చంద్రబాబు నాయుడు భయం బాధ అక్కసు కడుపు అంటు అయితే దాని నుంచి వచ్చిందే ఈరోజు నిర్ణయించుకునే అది కనపడుతోంది మేము ప్రజల మనం ఉండేది ప్రజలకు మనం చెప్పాలనుకు చెప్పాలా అక్కడి నుంచి తీర్పు పొందాలనుకుంటున్నాం కాబట్టి ఆ మార్గంలోనే పోతాం తప్ప ఇలాంటి మార్గంలో పోంక్ యూ